హలో అందరికీ, welcome to Joel stories YouTube channel. ఈరోజైతే మా ఇంట్లో చేపల పులుసు వండానండి. చేపల పులుసు వండుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ యొక్క ఉల్లిగడ్డలని మిక్సీలో పడుతూ ఉంటాము. అలా మిక్సీ ఆడినప్పుడు బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది కదా. అప్పట్లో అయితే మన అమ్మమ్మలు రోకల్లోని గట్రా రుబ్బేవారు. సో దానివల్ల ఏంటంటే టేస్ట్ ఇంకా బాగా వచ్చేది. మనకు అంత టైము లేదు, అంత ఓపిక ఉండట్లేదు. నేనైతే టైం లేనప్పుడైతే మిక్సీ యూస్ చేస్తా. టైం ఉన్నప్పుడైతే ఈ విధంగా క్యారెట్ తురుముకునే పీలర్ ఉంటుంది, దాని మీద ఆనియన్స్ అనేది మనం ఎలా పీల్ చేస్తే బాగా పేస్ట్లా కాకుండా ఓ మాదిరి పేస్ట్ లాగా అవుతుంది. మొత్తం ఆనియన్స్ అన్నీ ఈ విధంగా పీల్ చేసి పక్కన పెట్టుకున్నా. అదేవిధంగా టమాటోని కూడా పీల్ చేస్తే బాగుంటుంది, బట్ పచ్చి టమాటో అయితే ఇంకా బాగుంటుంది. మా ఇంట్లో టమాటోస్ అన్నీ పండిపోయినాయి. సో నేను ఒక టమాటో ట్రై చేసా, పేస్ట్ అనేది బాగా రాలేదు. సో అందుకని పీసెస్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. మీరు ఎవరైనా ఇలా ట్రై చేసినప్పుడు టమాటోస్ అనేది కొంచెం పచ్చిగా ఉంటే పీల్ చేయండి, లేదంటే పీసెస్ కింద కట్ చేసుకోండి, ఎవరిష్టం వాళ్ళది. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చిని అలాగే మనం తురుముకుని పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని అండ్ టమాటోస్ని కూడా యాడ్ చేయాలి. ఎప్పుడైనా సరే ఏ కర్రీకైనా గ్రేవీ బాగా రావాలంటే ఎంత ఆయిల్లో డీప్ ఫ్రై అవుతే అంత బాగుంటుంది. ఇక్కడ నేను ఆనియన్స్ని కట్ చేసి వేసాను కదా, వాటిని డీప్ ఫ్రై చేస్తున్నా. అవి బాగా మగ్గిన తర్వాత అందులో టమాటాలను యాడ్ చేశాను. వాటిని బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేవాలి. మూత పెడితే ఇంకా బాగా కుక్ అవుతుంది కదా, బాగా మగ్గుతుంది. సో అందుకని మూత పెట్టి పక్కన పెట్టాను. అవి మగ్గేలోపు ఈ లోపు మనం చింతపండులోని వాటర్ వేసుకొని పక్కన ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఎందుకంటే చింతపండు రసం అనేది చేపల పులుసుకి బెస్ట్ టేస్ట్ని ఇస్తుంది. మా సైడ్ అయితే చేపల పులుసులో ఎప్పుడైనా సరే చింతపండు రసాన్ని యాడ్ చేస్తాము. వాటర్ కన్నా చింతపండు రసం వేస్తేనే బెస్ట్ టేస్ట్ వస్తుంది. మీరైతే ఏం చేస్తారు? వాటర్ పోస్తారా, చింతపండు రసం వేస్తారా? మీ ఇంట్లో మీరే విధంగా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేయండి. చింతపండు రసం నానేలోపు ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం ప్రిపేర్ చేసుకుని అది యాడ్ చేయాలి. మసాలా అంటే అందరికీ తెలిసిందే, చేపల పులుసులో ఏ విధంగా ఏ మసాలాలు యాడ్ చేస్తామో. అల్లం కూడా బాగా ఆయిల్లో వేగాక అందులోకి కావలసిన సాల్ట్, కారం అండ్ పసుపు వేసి బాగా కలపాలి. తర్వాత మనం ఫ్రెష్గా కడుక్కున్న చేపల ముక్కల్ని ఈ విధంగా కర్రీలో అన్నిటిని యాడ్ చేయాలి. మీలో ఎంతమందికి చేప ముక్కలతో పాటు చేప బుర్ర అంటే ఇష్టము? నాకైతే మస్తు ఇష్టము, బట్ తినడం రాదు. మా హస్బెండ్ అయితే బాగా తింటారు. ఎంతమంది అయితే మీలో బుర్రను తినడానికి ఇష్టపడతారో కామెంట్ చేయండి. లాస్ట్లో చింతపండు రసాన్ని యాడ్ చేసి కొత్తిమీర కూడా యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. మీరింట్లో ఏ విధంగా చేపల పులుసు పెడతారో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.